చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, నూనెతో కూడా పనిలేదు. Hello friends, welcome to Andhra Kitchen. మరి పాలకూర కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను పాలకూర తీసుకున్నానండి. ఇప్పుడు పాలకూర కింద కాడలు కాకుండా ఆకులు వరకు మాత్రమే తుంచుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పాలకూర ఆకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే ఇందులోకి నాలుగు లేక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక మూడు చెంచాల వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను వేసుకోవాలి. అలాగే మూడు చెంచాల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందాము. అయితే ఇక్కడ నేను మిక్సీ పట్టేసుకున్న పిండిని ఈ విధంగా జల్లెడలోకి తీసుకుంటున్నానండి. ఎందుకంటే పాలకూర ఆకు ఆకులు ఏమైనా ఉంటాయేమోనని చెప్పేసి ఈ విధంగా జల్లెడ గరిటెలోకి తీసుకొని గుంట గరిటె సహాయంతో చక్కగా పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గిన్నెలోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉప్పు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ బాగా కలిసే వరకు కలుపుకోవాలి పిండిలో. అలాగే ఇందులోకి ఇందాక నేను ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లి వేసుకున్నాను. ఇక్కడ నా దగ్గర అల్లం పేస్ట్ ఉందండి, కాబట్టి అల్లం పేస్ట్ని సపరేట్గా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి కాంబినేషన్గా ఉల్లిపాయ కూర తయారు చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ కూర కోసం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి నిలువుగా. ఇప్పుడు వీటిని ఈ విధంగా చేత్తో నలుపుకున్నట్లయితే సపరేట్ అయిపోతాయి.
సపరేట్ అయిన ఉల్లిపాయ ముక్కల్ని బాండీలోకి నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాండీలో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు అలాగే ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలండి. ఈ విధంగా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే గరం మసాలా పావు చెంచా వేసుకోండి. ధనియాల పొడి కూడా పావు చెంచా వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కలుపుకునేటప్పుడు పసుపు కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి నీళ్లు కూడా కొంచెం ఇంకిపోయాయి. అలాగే ఉల్లిపాయ కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా కారం అలాగే టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు అనేది పాలకూర కాంబినేషన్తో టమాటా తినకూడదు అనుకునే వాళ్ళు టమాటాని స్కిప్ చేసుకోవచ్చు, లేకపోతే వేసుకోండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత పావు చెంచా సోయా సాస్, కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే చాలు, ఉల్లిపాయ కూర రెడీ అయిపోయినట్లే. ఇక్కడ నేను పాలకూరతో స్టీమ్ దోశ అనేది తయారు చేసుకున్నాను కాబట్టి ఈ స్టీమ్ దోశకి ఉల్లిపాయ కూర పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా ఒక పాత్రలోకి నీళ్లు తీసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకున్నానండి. నెయ్యి రాసుకున్న ప్లేట్ పైకి మందంగా మనం రెడీ చేసుకున్న ఈ పాలకూర పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవిరి మీద ఉడికించుకుంటున్నానండి. కొంచెం మందంగానే వేసుకోండి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ముక్కల్లాగా కట్ చేసుకుంటే చాలు. ఇదే విధంగా మనం ఇడ్లీ కూడా ఈ పిండితో రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా స్టీమ్ దోశలాగా ప్లేట్లోకి తీసుకున్నాను. మరి మీ అందరికీ ఈ రెండు రకాల రెసిపీల వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.